హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆ అమ్మ దయ వల్ల అందరూ క్షేమంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే దేవీ నవరాత్రులు ఎలా చేసుకున్నానో ఈ వీడియోలో చూపించుదామని వీడియో చేశానండి. అయితే నేను దసరా నవరాత్రులు ఈసారి 11 రోజులు వచ్చాయి కదా, అందుకని నేను 11 రోజులు చేసుకుందాం అనుకున్నాను. కానీ టైం కుదరలేదు. నేను దేవీ నవరాత్రులు 4వ రోజు నుంచి మొదలుపెట్టానమాట. అయితే నేను ఈ దేవీ నవరాత్రులు చేసుకోవడం కోసం ఏ అమ్మవారిని కూర్చోపెట్టాననేది ఈ వీడియోలో చెప్తాను. అలాగే ఏ ఏ ప్రసాదాలు పెట్టాననేది కూడా చెప్తాను. అలాగే కుంకుమార్చన ఏ విధంగా చేసుకున్నానో కూడా చెప్తాను. నేను దేవీమాత పూజలు ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియో మొత్తం చూస్తేనే మీకు తెలుస్తుంది. అందుకని ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ కూడా చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ కూడా చేయండి. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ప్లీజ్. ఈ ప్రపంచానికే జగన్మాత అయిన అమ్మ పార్వతీమాత కదా, ఆ అమ్మ ఇప్పుడు దేవీ నవరాత్రుల్లో 9 రూపాలుగా మనకి దర్శనమిస్తుందన్నమాట. అలాంటప్పుడు ఈ దేవీ నవరాత్రుల్లో చేసుకునే పూజ మంచి ఫలితాన్ని ఇస్తుంది. నేను ప్రతి సంవత్సరము చేస్తానన్నమాట. ఈ ప్రపంచానికే జగన్మాత అయిన అమ్మ పార్వతీమాత ఒకే రూపంలో ఉన్నప్పుడు మనం పూజ చేసుకుంటే ఎంత ఆనందం వస్తుందో, అదే 9 రూపాల్లో అమ్మ కనిపిస్తుంటే మనకి 9 రోజుల్లో 9 రూపాల్లో అమ్మ దర్శనమిస్తుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఈ సంవత్సరం 11 రూపాల్లో కనిపించింది కదా అమ్మ, అంటే 11 రోజులు వచ్చింది కదా నవరాత్రులు. అయితే నేను నవరాత్రులు ముందు నుంచే చేసుకుందాం అనుకున్నానని చెప్పాను కదా, 4వ రోజు నుంచే నాకు కుదిరిందనమాట అమ్మవారికి 4వ రోజు నుంచి. అయితే నేను స్టార్ట్ చేశాననమాట. ఏ విధంగా స్టార్ట్ చేశానంటే, నా దగ్గర లక్ష్మీ రూపమైన వెండి విగ్రహం ఉంది. ఎందుకంటే దేవి నవరాత్రుల్లో ఆ లక్ష్మీ రూపం కూడా ఒకటి ఉంటుంది కదా, అందుకని నేను ఆ విధంగా అమ్మని లక్ష్మీదేవినే విగ్రహాన్ని తీసుకొని ఒక పళ్ళెంలో తమలపాకులు 9 తమలపాకులు పరుచుకొని దాని మీద ఒక ప్లేట్ పెట్టి దానిపైన అమ్మవారిని కూర్చోపెట్టి చుట్టూ 9 నిమ్మకాయలు పెట్టుకున్నాను అనమాట. శక్తి స్వరూపం కదా, దుర్గామాత కదా అమ్మవారు, అందుకని 9 నిమ్మకాయలు కూడా పెట్టుకొని చుట్టూ పువ్వులు అందంగా పేర్చుకొని మంచిగా బాగా సర్దుకొని పువ్వులన్నీ నిండుగా పెట్టుకొని కుంకుమార్చన కోసం ప్లేటు పళ్ళెం చిన్నది తీసుకొని దానిలో వెండి, నా దగ్గర వెండి కాయిన్ ఉందనమాట. అంటే వెండి కాయిన్ అంటే అష్టలక్ష్ముల స్వరూపమైన వెండి కాయిన్ ఉంటుంది. దానిపైన ఒక పక్క శ్రీచక్రం ఉంటుందన్నమాట. ఆ శ్రీచక్రం పైనే నేను కుంకుమార్చన చేసుకున్నాను అనమాట. రోజు అమ్మవారికి ఏ రోజు పూజకి ఆ రోజు అమ్మవారి ఏ రూపం ఉంటే ఆ రూపంకి తగ్గట్టు నైవేద్యం చేసుకొని, అలాగే ఆ రోజుకి తగ్గట్టు అష్టోత్తరం చదువుకొని, అంటే సరస్వతి మాత రూపం అనుకోండి, ఆ రోజు ఆ రూపంలో అమ్మ దర్శనమిస్తారు అనుకోండి. ఆ రోజు అమ్మవారికి ఇష్టమైన పెరుగన్నం, అంటే పెరుగన్నమైనా పెట్టొచ్చు, లేదంటే దద్దోజనమైనా పెట్టొచ్చు. నేనైతే పెరుగన్నమే పెట్టానన్నమాట. ఆ తర్వాత సరస్వతి మాతకి సంబంధించిన అష్టోత్తరం చదువుకున్నాను. ప్రతిరోజు అమ్మవారికి తాంబూలం కూడా పెట్టాలి. అయితే నేను ఈ పూజ చేసే ముందు, అమ్మవారి పూజ చేసే ముందు గణపతిని అయితే ముందు పూజ చేసుకోవాలన్నమాట. గణపతికి నేను పసుపు గణపతిని తయారు చేసుకొని పసుపు గణపతిని పూజ చేసుకున్నాను. ఏ రోజు ఆ రోజే పసుపు గణపతిని రెడీ చేసుకోవాలి. అంటే ఈరోజు పసుపు గణపతిని చేసి పూజ చేసాం కదా, ఆ గణపతిని మనం రేపు తీసేటప్పుడు ఆ గణపతిని మనం మన బొట్టు రూపంలో పెట్టుకోవచ్చు, లేదంటే మన తాళికి రాసుకోవచ్చు, మన మంగళసూత్రానికి పసుపు రాసుకోవచ్చు, ఇంకా మన నుదుటికి పెట్టుకోవచ్చు అనమాట. అలా నేను రోజు రాసుకునేదాన్ని ఆ పసుపు గణపతిని. అయితే కుంకుమార్చన రోజు చేసుకునేదాన్ని అనమాట. లలిత సహస్రనామము, దేవి ఖడ్గమాల స్తోత్రము, ఇంకా దుర్గా 32 నామాలు, ఇంకా ఆ లలిత చాలీసా, మణిద్వీప వర్ణన, ఇంకా ఇవన్నీ చదువుకునేదాన్ని అనమాట. మహాలక్ష్మి అష్టకము, ఇంకా కనకధార స్తోత్రము, అష్టలక్ష్మి స్తోత్రాలు, ఇంకా శ్రీ సూక్తము, అన్నీ ఇంకా ఏమీ వదిలిపెట్టలేదన్నమాట. ప్రతిదీ రోజు అమ్మవారికి సంబంధించిన మంత్రాలన్నీ చదువుకునేదాన్ని, ఉదయము సాయంత్రము. ఇది దుర్గాదేవి పూజ రోజు కూడా నేను అమ్మవారికి, దుర్గాదేవికి చాలా ఇష్టం కదా నిమ్మకాయ దీపాలు, అందుకని నిమ్మకాయ దీపాలు కూడా పెట్టుకున్నాను అనమాట. ఆ రోజు అమ్మవారికి ఇష్టమైన పులిహోర చేసి పెట్టాను. ఇంకా వడలు కూడా చేయొచ్చు. రోజుకొక ప్రసాదమే చేసి పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే 11వ రోజు 11 రకాల వంటలు చేసి పెడతానని అనుకున్నాను. అందుకని రోజుకు ఒకటే పెట్టుకున్నాను అనమాట. ఈ రోజుని 11వ రోజు 11 వంటలు చేసి అందరికీ తాంబూలం ఇస్తానని చెప్పి అనుకున్నాను. ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తాను. లాస్ట్ రోజున మా ఇలవేల్పు అయిన మా కులదేవత అయిన మా రాజరాజేశ్వరి మాత దేవి అలంకరణ కదా ఆ రోజు ఆ రూపంలో కనిపిస్తారు కదా దేవి మాత. అందుకని నేను ఆ రోజు 9 నవరాత్రులు 9 చేసుకున్న తర్వాత నేను ఆ రోజు తప్పనిసరిగా 9 తాంబూలాలు ఇచ్చి 9 రకాల ప్రసాదాలు అయితే ప్రతి సంవత్సరం చేసుకుంటాను. అమ్మవారికి చీర చారే అన్నీ పెడతానన్నమాట. అలాగే ఈ సంవత్సరం 11 రోజులు వచ్చింది కదా, ముందు 3 రోజులు నేను చేయలేకపోయాను. కానీ ఈ మిగతా 8 రోజులు అయితే మంచిగా పూజ చేసుకున్నాను. ఆ పూజ చేసుకునేటప్పుడే అనుకున్నాను అనమాట, 11వ రోజు మొత్తం ప్రసాదాలన్నీ చేసి పెడతానమ్మా అని. అలానే చేసుకున్నాను అనమాట. అంతకుముందు నేను టెంపుల్లో ఈ పూజ చేసుకునేదాన్ని. అమ్మవారి విగ్రహం పెట్టేవాళ్ళు టెంపుల్లో అయితే. ఆ విగ్రహం ముందు మనం పూజ చేసుకోవచ్చు అనమాట. ఇలా కుంకుమార్చన, దీపాలు వెలిగించి కుంకుమార్చన చేసుకోవచ్చు. చాలా బాగుండేది. అందుకని నేను ప్రతి సంవత్సరం వెళ్ళేదాన్ని అక్కడ. అక్కడ కొంచెం దగ్గరలో ఉండేది కాబట్టి చేసుకునేదాన్ని. ఆ తర్వాత ఇల్లు మారాము. ఆ ఇల్లు మారిన తర్వాత మాకు కొంచెం టెంపుల్స్ దగ్గరే ఉన్నాయి కానీ ఇంకా అక్కడ వేరే ఎక్కడికో వెళ్ళి చేయాలని ఇంకెందుకులే ఇంట్లోనే చేసుకుందామని ఇంట్లోనే స్టార్ట్ చేశాను అనమాట. అప్పటి నుంచి అక్కడే చేసుకుంటున్నాను. ఇప్పుడు కొత్తగా వేరే ఇంటికి మారాము. అప్పటి నుంచి ఇంకా మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ కూడా మంచిగా చేసుకుంటున్నాను పూజ. ఇది దసరా రోజు పూజ అనమాట.
దసరా రోజు 11 రకాల వంటలు పెట్టి అమ్మవారికి మంచిగా పూజ చేసుకున్నాను. ఇలా 11 తాంబూలాలు కూడా రెడీ చేసుకున్నాను అనమాట. 11 రకాల ప్రసాదాలతో పాటు తాంబూలాలు పెట్టి అలాగే అమ్మవారికి చీర సారె పెట్టాను. పసుపు కుంకుమ గాజులు ఇంకా తాంబూలం అన్నీ పెట్టాను అనమాట. అలాగే వెండి పువ్వులతో అమ్మవారికి అర్చన చేసుకున్నాను. అదే అష్టోత్తరం చదువుకున్నాను. అలాగే కుంకుమార్చన చేసుకున్నాను. చాలా అంటే చాలా బాగా జరిగింది దసరా రోజు పూజ. ఆ తర్వాత ఆ రోజు నైటే అమ్మవారిని కదిలించేశాను అనమాట. ఆ తర్వాత శుక్రవారం రోజు తీయకూడదు కాబట్టి శుక్రవారం రోజు బెల్లం ముక్క పాలు పెట్టి పూజ చేసుకున్నాను సింపుల్గా. ఆ తర్వాత శనివారం రోజు అమ్మవారిని తీసేసాను అనమాట. అమ్మవారిని తీసుకొని నా బీరువాలో పెట్టుకున్నాను. అమ్మవారిని తీసేటప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఈ 9 రోజులు పూజ చేసి అమ్మవారిని ఒక చిన్న పాపలా ఆరాధించుకొని, మన అమ్మలా ఆరాధించుకొని పూజ చేసి ఇంట్లోనే ఉంచుకొని ఆ 9వ రోజు అయిపోయిన తర్వాత అమ్మవారిని తీసేసి అవన్నీ తీసేసి మళ్ళీ ఎక్కడవక్కడ పెట్టేస్తే మనకి ఏదోలా ఉంటుంది కదా. నాకు అదే బాధ అనిపించింది. అలా బాధ అనిపించినా తప్పదు కదా, మరి తీయాలి. తీసేసి ఎక్కడవక్కడ సెట్ చేసేసాను. అయితే అమ్మవారి దయ వల్ల అందరూ బాగుండాలని కోరుకున్నాను. సర్వేజన సుఖినోభవంతు అని చెప్పేసుకొని పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాను.
ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. ఈ పూజ చేస్తున్నప్పుడే నాకు ఈ నవరాత్రులు జరుగుతున్నప్పుడే వెంకటేశ్వర స్వామి పూజ కూడా జరిగింది. 8వ వారం 7 శనివారం వ్రతంలో 8వ వారం చేయాలి కదా, అది కూడా చేసేసాను అనమాట. అది కూడా కలిసి వచ్చింది నాకు. ఆ పూజ కూడా అందులోనే కంప్లీట్ చేసుకున్నాను.
అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. అందుకని ఆ అమ్మ దయ అందరి మీద ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ఓం శ్రీమాత్రే నమః.